Welcome to my channel. ఈరోజు అమ్మ వంటల రుచిలో పాతకాలం నాటి మెంతికాయ పచ్చడి పూర్తి కొలతలతో ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా కడాయిలో టీ గ్లాస్తో హాఫ్ గ్లాస్ కంటే కొంచెం తగ్గించి మెంతులను వేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో ఇవి మంచి స్మెల్ వచ్చి ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. పచ్చి ఉండకూడదు, అలాగని మాడిపోకూడదు. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వండి. అందులోనే ఉంచినట్లయితే వేడికి మాడిపోతాయి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తని పౌడర్గా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే టీ గ్లాస్తో ఒక గ్లాసు నువ్వుల నూనెను వేసుకుని వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఇంగువ, పావు టీ స్పూన్ పసుపును వేసుకుని బాగా కలుపుకోండి. ఇది మరీ ఎక్కువ బాయిల్ అవనవసరం లేదు, బబుల్స్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనివ్వండి. ఇది చల్లారేలోపు పొడిగా ఉండే ఒక బౌల్లో టీ గ్లాస్తో 4 గ్లాసుల నిండా మామిడికాయ ముక్కలను కొలిచి పెట్టుకోవాలి. నేను వీటిని బాగా వాష్ చేసి ఆరబెట్టుకున్న తర్వాత ముక్కలు కొట్టించుకొని ఇందులో ఉన్నటువంటి టెంక అలాగే పొరలా ఉండే పేపర్ను కూడా తీసుకున్న తర్వాత మనం రుబ్బుకొని పెట్టుకున్నటువంటి మెంతుల పౌడర్, అదే టీ గ్లాస్ నిండా ఒక గ్లాసు పచ్చికారం, 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు నేను పింక్ సాల్ట్ వేస్తున్నాను. మీరు కావాలనుకుంటే కళ్ళుప్పును పౌడర్గా చేసుకుని వేసుకోండి. వేసుకున్న తర్వాత చేత్తో అంతా బాగా కలుపుకోవాలి. చేతులు అలాగే మనం వాడే సామాన్లన్నీ కూడా తడి లేకుండా చూసుకోండి, లేదంటే పచ్చడి పాడవుతుంది. తర్వాత ఇందులో మనం ముందుగా ఇంగువ అలాగే పసుపు వేసి కాచి పెట్టుకున్నటువంటి నూనె చల్లారిన తర్వాత నూనె మొత్తం ఇందులో వేసేసుకోవాలి. ఇందులో ఇంకొక ముప్పావు గ్లాసు నుండి ఇంకొక గ్లాస్ వరకు నూనె పడుతుంది. మూడో రోజున చెక్ చేసుకుని వేసుకోవచ్చు. నూనె ఒకేసారి అంతా వేయనవసరం లేదు. మెంతిపిండి నూనె కొంచెం ఎక్కువగానే పీల్చుకుంటుంది. మూడవ రోజుని ఉప్పు, కారం, నూనె సరిపోయింది లేదో మీరు చెక్ చేసుకుని వేసుకోవచ్చు. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని పక్కన పెట్టేసుకోండి. మూడవ రోజుని ఒకసారి కలుపుకుందాం. మూడవ రోజుకెల్లా పచ్చడి ఇలా ఊరుతుంది. మూడవ రోజుని చూస్తున్నారు కదా, నూనె మొత్తం పీల్చేసుకుంది. పచ్చళ్ళకి ఎప్పుడూ కూడా నూనె పైకి తేలే విధంగా వేసుకోవాలి, లేదంటే బూజు వచ్చేస్తుంది. ఇందులో నేను ఇంకొక ముప్పావు గ్లాస్ వరకు నూనె వేసి కలుపుతున్నాను. మీరు చూసుకుని వేసుకోండి. ముప్పావు నుంచి ఒక గ్లాస్ వరకు మీరు పచ్చిదే నువ్వుల నూనె వేసుకుని కలుపుకోవాలి. ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుని సరిపోనట్లయితే మీరు ఈ టైంలో వేసుకోవచ్చు. నాకు కొద్దిగా తగ్గింది, ఇంకొక చిన్న టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకుని కలుపుతున్నాను. కారం అయితే సరిపోయింది.
మీరు మీ టేస్ట్ని బట్టి ఉప్పు చూసుకొని వేసుకోండి. ఇలా మూడో రోజుని మీరు ఉప్పు, కారం, నూనె చెక్ చేసుకోవచ్చు. దీనిని వెంటనే తిన్నట్లయితే బాగా చేదుగా ఉంటుంది. ఒక 5 నుంచి 6 రోజుల వరకు బాగా మగ్గిన తర్వాత తిన్నట్లయితే చేదు అనేది తగ్గుతుంది. సమ్మర్లో తినడానికి ఇలా menthi kaya pachadi తయారు చేసుకోండి. దీనిని డయాబెటీస్ ఉన్న వాళ్లకు పెట్టినట్లయితే చాలా మంచిది. మీరు కూడా ఈ కొలతలతో తయారు చేసుకుని ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే మరిన్ని వంటల కోసం అమ్మ వంటల రుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. Thank you for watching my video.